ఆదర్శ 2024 పేరుతో Guntur Hindu College of Engineering and టెక్నాలజీలో ఈ నెల 20, 21 తేదీలో జాతీయ స్థాయి స్పోర్ట్స్ మీట్ జరగనుంది. ఈ పోటీలకు సంబంధించిన పోస్టర్లను కళాశాల secretary and correspondent CH Ramakrishna వారి సిబ్బందితో కలిసి బుధవారం ఆవిష్కరించారు. అమరావతి రోడ్లోని కళాశాలలో జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి రామకృష్ణ మాట్లాడారు. చదువుతో పాటు ఆటల్లోనూ విద్యార్థుల్ని ప్రోత్సహించడానికి ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. ప్రసాద్, రవి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
Hindu College of Engineering and Technology is an offshoot of Hindu College. Hindu College is around 100 years old college. And this engineering college is a relatively new college. For the first time in engineering college, we are conducting a sports fest for 2 days. And it goes in the brand name of Adarsh. It is Play for Harmony. And close to 400 students are likely to participate in this event from outside colleges, apart from the college students from the college. We wish that we bring in a good atmosphere among the student community to exchange ideas, to share the knowledge, and live in harmony and bring that spirit of sports into the education. With this motto, we are conducting this program, and we are very thankful to the press for being here. And for the closing ceremony, our MLA and the parliament member and the minister is likely to be, is agreed to be part of the event to give away the prizes. Thank you very much.
మీ అందరికీ తెలుసు, ఈ స్పోర్ట్స్ ద్వారానే మనుషుల్లో ఒక విధమైనటువంటి ఐక్యభావం డెవలప్ అవుతుందని, ఇంటిగ్రిటీ కానీ హార్మోనియన్ కానీ, నీ నా తారతమ్యాలు లేకుండా, వాళ్ళు వీళ్ళు అనేటువంటి ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరం కూడా కలవగలిగేటువంటిది రెండు సందర్భాల్లో, ఒకటి స్పోర్ట్స్, రెండోది సాంస్కృతిక కార్యక్రమాల్లో. ఈ రెండింటినీ కూడా అనాదిగా హిందూ కళాశాల నమ్ముతూ వస్తున్నది. హిందూ కళాశాల లలిత కళల పరంగా కానీ, ఆ విధంగా స్పోర్ట్స్ పరంగా కానీ, ఈ కళాశాలల నుంచి హిందూ కళాశాల టీముల నుంచి ఈ గ్రూప్ నుంచి వెళ్ళిన వాళ్ళే ఎంఎస్కే ప్రసాద్ గారు కానీ, అంటే మీ అందరికీ తెలుసు టెస్ట్ ఆడినవాడు, అదేవిధంగా senior selection BCCI selection committee చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళు అనేక అనేక మంది ఈ హిందూ కళాశాల నుంచి స్పోర్ట్స్ పరంగా ఉన్నత స్థాయిలో రమణరావు గారు కానీ అనేక మంది ఇక్కడికి వెళ్ళారు. సో దాన్ని ఉద్దేశించే సెక్రటరీ గారు మళ్ళీ ఆ వాతావరణాన్ని తీసుకురావాలనేటువంటి ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ పిల్లల కోసమనే, ఈ కాలేజీ పిల్లల కోసమనే కాకుండా ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టుగా ఇతర కళాశాలల ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలందరినీ కూడా ఒక చోటకి తీసుకురాగలిగితే వాళ్ళ మధ్య వెరీ గుడ్ ఇంటరాక్షన్ ఉంటుందని, అలాగే దీనికోసమని మా వెన్యూను కూడా బాగా ప్రిపేర్ చేశాం. రకరకాల గేమ్స్ని, వాలీబాల్ కానీ, త్రోబాల్ కానీ, చెస్ కానీ, క్యారమ్స్ కానీ, ఇవన్నీ కూడా కబడ్డీ, ఇవన్నీ ఈవెంట్స్ని కండక్ట్ చేయబోతున్నాం. వాటి కోసం వెన్యూస్ మా టీం అంతా కూడా ప్రిపేర్ చేయటం అనేది జరిగింది. వాళ్ళని ఈ 2 రోజులు మంచి ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ఉంచాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో ఇక్కడ టీం వర్క్ చేస్తున్నది. కేవలం స్పోర్ట్స్ కాకుండా సైమల్టేనియస్గా మా సెమినార్ హాల్లో కల్చరల్ యాక్టివిటీస్ కూడా నడవబోతున్నాయి. అలాగే మొదటి రోజు సాయంకాలం స్పోర్ట్స్ అయిపోగానే వీళ్ళందరి కోసమని క్యాంప్ ఫైర్ అది కండక్ట్ చేయటం అనేటువంటి జరుగుతున్నది. అక్కడ కూడా కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. రేపు ఉదయం ఇనాగ్రేషన్కి మేము శాప్ చైర్మన్ అయినటువంటి రవినాయుడు గారిని కూడా ఆహ్వానించి ఉన్నాం. వారు కూడా కన్ఫర్మేషన్ ఇప్పుడే చేస్తూ ఉన్నారు. వారు రేపు ఉదయం ఒకవేళ అవకాశం ఉండేటైతే వారు రీసెంట్గా మీ అందరికీ తెలిసినటువంటి క్యాబినెట్ హోదా ఉన్నటువంటి వారు రావడానికి విల్లింగ్నెస్ తెలియజేశారు. సో అలాగే మరుసటి రోజు వాల్డిక్టరీ ఫంక్షన్కి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వారు కూడా వస్తున్నారు. సో ఒక మంచి ఉత్సాహభరితమైన వాతావరణాన్ని ఇక్కడ ఏర్పరచాలనేటువంటి మేము దీంతో ఉన్నాం. మీరందరూ కూడా సహకరించవలసిందిగా మరొకసారి కళాశాల తరఫున, Hindu College of Engineering and Technology తరఫున మీ అందరినీ కూడా కోరుకుంటున్నది ఏంటంటే, దీని ద్వారా మంచి కవరేజ్ని అంటే ఇవ్వగలిగి ఉండేటైతే సో that అది సభ్య సమాజంలోకి వెళ్ళి ఇంకొంచెం మంచి వాతావరణం, ఇంకా పిల్లలందరిలో కూడా మరింత ఉత్సాహం ఏర్పడి మరింత బాగా జరిగేటువంటి అవకాశం, మరింత ముందు ముందు జరిగేటువంటి కార్యక్రమాలకు కూడా దోహదపడుతుందని భావిస్తున్నాం.